శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి డిసెంబర్ 5వ తారీఖున గురువు వక్రగమనంతో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది అని పరిశీలించినప్పుడు, ఒక విధంగా మీనరాశి వారికి ప్రస్తుతం ఈ జన్మశని నడుస్తూ శని భగవానుడు వక్రగమనంలో ఉండడం జరిగింది. ఇప్పుడు ఈ నవంబర్ నెల 28వ తారీఖున గురువు రుజుమార్గంలోకి వస్తూ పూర్తిగా తన యొక్క దృష్టి అంతా కూడా మీనరాశి వారి మీద పెట్టడం జరుగుతుంది. అంటే ఒక విధంగా మీనరాశి వారికి ఈ జన్మశని ప్రభావం మరింత బలంగా చూపించే అవకాశం ఉంటుంది. అయితే అది మైనసా ప్లస్ అన్నది వారి వారి జీవన విధానం బట్టి, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను బట్టి ఆధారపడి ఉంటుంది. అది ఇప్పుడు ప్రస్తావన కారణం ఏంటంటే, ఈ మీనరాశి యొక్క అధిపతి గురువు వక్రగమనం పొందుతూ మీనరాశికి కేంద్రంలోకి రావడం జరిగిందన్నమాట. అంటే ఒక విధంగా ఏంటంటే కేంద్రంలోకి వచ్చినప్పుడు మీనరాశిలో చంద్రుడు ఉంటాడు కాబట్టి మీది మీనరాశి. ఇప్పుడు కేంద్రంలోకి అంటే మీనరాశి కేంద్రంలోకి బుధుడు గురువు రావటం వల్ల ఒక విధంగా చంద్రుడి యొక్క బలం పెరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా గజకేసరి యోగం యాక్టివేట్ అవ్వడం వల్ల చంద్రుడు బలవంతుడు అవుతాడు, అంటే రాశి బలవంతుడు అవుతాడు. దానివల్ల శని యొక్క ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది అన్నమాట. అప్పుడు అంటే శని యొక్క ప్రభావం తగ్గుతుందంటే జాతకుడు ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతిగా తన జీవితాన్ని నడిపించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళలో ఒక దైవభక్తి పెరుగుతూ ఉంటుంది, ఆధ్యాత్మికంగా చాలా కష్టపడుతూ ఉంటాడు, పెద్దల్ని గౌరవిస్తాడు. అంటే ఏదైతే సాంప్రదాయబద్ధంగా ఒక క్రమశిక్షణ పద్ధతిగా ఒక మంచివాడిగా తను ప్రయత్నాలు చేస్తూ ఎవరికి అపకారం చేయకుండా ఇబ్బంది పెట్టకుండా క్రమశిక్షణతో కూడుకుంటాడో అప్పుడు ఆటోమేటిక్గా శని యొక్క పవర్ తగ్గిపోయి శని ఇంకా మంచిగా జాతకుడిని ఇంప్రూవ్మెంట్ చేసే అవకాశం, అంటే ఏదో ఉద్యోగ అవకాశాలు ఇస్తూ ఉంటాడు, మంచి మంచి పరిచయాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఇప్పుడు మీనరాశి వారి యొక్క జీవన విధానంలో కంప్లీట్గా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఏ కొద్దిగానైనా సరే మీలో ఉన్నటువంటి బలహీనతల్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. అలాగే కొద్దిగా నిద్ర విషయంలో కూడా ఎర్లీ మార్నింగ్ అంటే సూర్యోదయానికన్నా ముందు లెగిసి మీ కార్యక్రమాలు స్టార్ట్ చేసి కొద్దిగా ఎక్సర్సైజు, నడక అలాంటివి చేయడం, మధ్యాహ్నం అది పడుకోకుండా క్రమశిక్షణతో ఉండడం, చిన్న చిన్న మైనస్లు అంటే ఆల్కహాల్ లాంటిదో, ఇతర పరిచయాలు, గ్యాంబ్లింగో ఇటువంటివి ఏమన్నా ఉంటే తగ్గించుకొని సాధ్యమైనంత వరకు మీనరాశి వారు సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ అలాగే దైవ సంకల్పంతో ఎవరికి ఎటువంటి అపకారం చేయకుండా ఉంటే, కంపల్సరీగా ధర్మంగా ఉంటే ధర్మం వీళ్ళని కాపాడుతూ ఉంటుంది. అంటే మిగతా రాశులకి రాశ్యాధిపతులు అది వేరుగా ఉంటారు. ఇక్కడ ఈ మీనరాశికి గురువు అధిపతి అవటం, ఇది ఒక విధంగా 12వ రాశి అవటం వల్ల ఆధ్యాత్మిక రాశి అవటం, శుక్రుడు ఇదే రాశిలో ఉచ్చ పొందడం, ఇవన్నీ ఈ రాశి వారికి ధర్మంగా వ్యవహరించడం, స్త్రీలతో గౌరవంగా మెలగడం, ఇవన్నీ చేయడం వల్ల జాతకుడు కంప్లీట్గా మోక్షం వైపు ప్రయాణించి మంచి జీవితాన్ని పొందడానికి కారణమవుతుంది. ఇప్పుడు దీనికి ఈ జన్మశని ప్రభావం నుంచి బయటపడే విధంగా గురువు ప్రస్తుతం వక్రగమనంలో చతుర్థ అంటే మీనరాశి నుంచి కేంద్రంలోకి రావడం వల్ల కంపల్సరిగా వీళ్ళ జీవన విధానం మారబోతుంది. ప్లస్ మామూలుగా యాజ్టీజ్గా ఉద్యోగ ప్రయత్నాలు, అంటే కొంతమంది ఎక్కువ కష్టపడుతూ ఉంటారు, ఎంత కష్టపడినా ఉపయోగం ఉండదు. కొంతమంది అసలు కష్టపడకుండా రోజంతా కూడా కాలక్షేపం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి సరైనటువంటి ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. మీరు ఏమాత్రం కొద్దిగా ప్రయత్నం చేసి మన జీవితంలో నిలబడాలని ప్రయత్నం చేస్తే మాత్రం కంపల్సరీగా మీకు ఏదో ఒక ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. అటు ఆధ్యాత్మిక రంగంలో కానీ, అలాగే టెక్నికల్ రంగంలో, ఫైనాన్స్ రంగంలో కానీ, ఎడ్యుకేషన్ రంగంలో కానీ ఎక్కువగా గురువు సహకరిస్తాడు. కాబట్టి ఆ రంగాల్లో మీరు ప్రయత్నం చేస్తే ఒక సాధారణ ఉద్యోగం మీకు కంపల్సరీగా రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరీగా మీనరాశిలో మీరు ఏ కొద్ది ప్రయత్నం చేసినా ఇప్పుడున్నటువంటి శని రుజుమార్గంలోకి రావడం, గురు ప్రభావం మీకు సంపూర్ణ ప్రభావాన్ని ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా వక్రించి ఉండడం వల్ల 3, 7, 11 భావాలను కూడా యాక్టివేట్ చేస్తాడు. కాబట్టి ఆటోమేటిక్గా కొత్త స్నేహితులు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వివాహ విషయంలో ఎంత కష్టపడినా కుదరనటువంటి పెళ్లి సంబంధాలు ఈ సమయంలో మీకు కొంతవరకు కుదిరే అవకాశం ఉంది. వివాహం ద్వారా కూడా మీ జీవితం కొంతవరకు బాగుపడే అవకాశం ఉంది. ఎందుకంటే సుమారు ఇంకా 2 సంవత్సరాల పాటు శని భగవానుడు రాశిలో ఉంటాడు. ఈ ప్రభావం అంతా కూడా ఈ పెళ్లి మీద, ఉద్యోగం మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి గురువు రాబోయే 96 రోజుల్లో మిమ్మల్ని మీరు ఏమాత్రం మార్చుకున్నా అటు వివాహపరంగా ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి, ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా సాల్వ్ అవుతాయి. అయితే 4లో గురువు వచ్చాడు కాబట్టి మంచి అలవాట్లతో, మంచి ఆలోచనలతో నిజాయితీగా వ్యవహరించడం వల్ల 100కి 100 పాలు మీ యొక్క జీవన విధానంలో మార్పు గురుగ్రహం తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే మామూలుగా గోసేవ చేయడం, దక్షిణామూర్తి ఆరాధించడం, దత్తాత్రేయుని పూజ ఇవన్నీ కాకుండా జాతకుడు చాలా నిజాయితీగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎంత నిజాయితీగా వ్యవహరిస్తే గురువు అంత అనుకూలిస్తాడు. అలాగే ఆహారపు అలవాట్లో కూడా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల, అలాగే సమయానిగా టైమ్లీ మీల్స్ తీసుకోవడం వల్ల, అది కూడా మితంగా ఆహారం తీసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కంపల్సరీగా పొందుతారు. దీంతోపాటు ఆవు దూడ ఉన్నటువంటి, అంటే అవకాశం ఉన్న వాళ్ళు ఆవు దూడను సేవించవచ్చు, ఆవు దూడతో ఉన్న ఆవుని పెంచుకోనవచ్చు. లేని పక్షంలో వైట్ కలర్లో ఉన్నటువంటి ఆవు దూడ బొమ్మని మీరు విద్యార్థి అయితే చదువుకున్న రూమ్లోను, వ్యాపారస్తులైతే మీరు మీ వ్యాపార సంస్థలోను పెట్టుకోవడం వల్ల కంపల్సరిగా గోమాత అంటే గురువు యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక చిన్న రెమెడీ ఏంటంటే, ఒక చెంబు ఆకారంలో అంటే ఒక బిందె ఆకారంలో ఉన్నటువంటి కాపర్ది అంటే వెండితో చేసినటువంటి ఒక పాత్ర రౌండ్గా ఉన్నది, దాంట్లో నిండుగా తేనె పోస్తే, అంటే చిన్న పాత్ర సరిపోతుంది. ఆ వెండి పాత్రలో మంచి స్వచ్ఛమైనటువంటి ఒరిజినల్ తేనె ఆ పాత్రలో నింపి మీరు పూజ మందిరం అంటే పూజా మందిరంలో కానీ, లేదంటే మీరు ఉన్నటువంటి అంటే మీ గృహంలో తేనెతో నింపినటువంటి వెండి పాత్ర ఉంచడం వల్ల నిత్యం దాన్ని శుభ్రం చేయ, అంటే ఏదన్నా చీమల గడ్డ పట్టకుండా చూస్తే ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఒక అమృత భాండాగారం ఉన్నట్టే మీకు కంపల్సరిగా మంచి ధనయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే గృహాన్ని కూడా ఎప్పుడూ నీట్గా పరిశుభ్రంగా ఉంచుతూ ఎటువంటి చెడ్డ వస్తువులు, పాత వస్తువులు, విరిగిపోయిన వస్తువులు అవేమీ లేకుండా, అందుకే ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటే కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహంతో మీకు మంచి విద్య, మంచి ధనం, మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.